తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద లిఫ్ట్ మ్యానుఫాక్చరర్ లిఫ్ట్ ట్రైట్ డాట్ డీలర్షిప్ కూడా ఇవ్వబడను ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ప్రమోట్ చేయాలండి ఇప్పుడు అక్కడ పారిశ్రామిక వ్యక్తులు అందరూ నన్ను ఏమడుగుతున్నారు మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడా ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ లాంటి కంపెనీని తరిమేశాడు అనేక కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంటు బిల్లు మన కరెంటు కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైవ్ చేసినాక మేము కష్టపడుతున్నాం బ్రాండ్ రివైవ్ చేసిన కష్టం కష్టపడుతున్నాం ఈరోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది చివరికి ఆ కేరళ మంత్రి కూడా డావర్స్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసినాక పోటీ పడుతున్నారు మళ్ళీ ప్రమోట్ చేయకూడదా మేము రాష్ట్రాన్ని ఇట్ ఈస్ ఆర్ రెస్పాన్సిబిలిటీ విల్ ప్రమోట్ అని మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలలు రాబోయే పన్నెండులో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తాయి మీరు చూస్తారు కదా అప్పుడు అడుగు వచ్చేయండి బట్ ఐఎం రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన ఏం తీసుకొచ్చా ఎనిమిది నెలలు మేము తీసుకొచ్చాం ఆయన తీసుకొచ్చిన కనుక టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకోవచ్చు గ్రౌండెడ్ ద ప్రాజెక్ట్ ఎక్సెప్షనల్ ప్రజలు నిర్ణయిస్తారు మేము కష్టపడతాం కానీ ప్రజలు కూడా గమనించండి ఈ రోజు కొన్ని రాష్ట్రాల్లో అక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి టర్మ్లు ఇచ్చారు గుజరాత్ అమేజింగ్ ఎగ్జాంపుల్ ఈరోజు స్టూడెంట్ డెవలప్మెంట్ ఏ స్థాయికి వెళ్ళిపోయింది కాంట్రిబ్యూ ఫైవ్ టర్మ్స్ లో దే ఆర్ కాంట్రిబ్యూషన్ టు ఇండియా ఇన్ ఫైవ్ కాంట్రిబ్యూషన్ సో కన్సిస్టెన్సీ ఇన్ గవర్నమెంట్ చాలా చాలా అవసరం అది ప్రజలు గమనించాలా గుర్తించాలి ఈరోజు కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చారు గానీ ఈరోజు పాలసీ కన్సిస్టెన్సీ ఉంది పెద్ద ఎత్తున వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు ఆ కన్సిస్టెన్సీ వల్ల ఈరోజు మనం బయట దేశం ముందరకు వెళ్తుంది ఐ యామ్ ఎమ్మెల్యే డిస్క్వాలిఫై చేయాలి కొటం జరుగుతున్నట్టు నదిలాని ఆయన మాంటండి ఎట్లా డిస్క్వాలిఫై ఆయన రావాలి కదా ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలి స్వామి బౌన్ పులివెందల సమస్యల గురించి అయినా మాట్లాడాలి కదా ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి ప్రజలు గుర్తించాలి కదండి ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనమాట నలుగురు ఎమ్మెల్యే నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో మర్చిపోయారా వాస్తవంగా నేను అదొకసారి నేను స్పీకర్ గారితో మాటిన స్పందిస్తాను ఎందుకంటే ఆ టెక్నికాలిటీ మొదటిసారి నేను తెలుసుకుంటున్నాను నాకు కొంచెం అసెంబ్లీ రూల్ బుక్ ఇంకా చదవాలా కౌన్సిల్ రూల్ బుక్ అయితే నాకు ఫస్ట్ పేజ్ టు లాస్ట్ పేజ్ తెలుసు ఎస్మియర్ రూల్ బుక్ చదవాలి నేను ఒకసారి స్పీకర్ గారి తో మాట్లాడిన నాటల్ రెస్పాండ్ ఆన్ దట్ సబ్జెక్ట్ సర్ మీ పార్టీ మీ పార్టీకి పార్టీ క్యాడర్ కి ఆస్పిరేషన్స్ సమంజస సింక్రనైజ్ అవ్వట్లేదు అందుకొది క్యాడర్ అసంతృప్తి అన్న గుందన పవర్ వస్తది దాని మీరేమంటారా ఎట్లా మీరు ఆస్పిరేషన్ కంప్లీట్ చేస్తారు సర్ నేరుస్తే గెల్సన్ రోజ్ దగ్గర నుంచి నేను కార్యకర్తల్ని కలుస్తాను ప్రజా దర్బార్ ద్వారా కార్యకర్తల్ని కలుస్తాను సెకండ్ లెవెల్ లీడర్స్ ని వన్ ఆన్ వన్ నేను కలుస్తాను అంతేకాకుండా నేను జిల్లాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒకసారి పూర్తి ఒకసారి పూర్తి ఉత్తమ కార్యకర్తలు కలుస్తున్నా పార్టీ ఒక నియోజకవర్గంలో జనరల్ బాడీ మీటింగ్తో మీటింగ్ పెట్టుకుంటున్నా వాళ్ళ ఇష్యూస్ నేను తెలుసుకుంటున్నాను ఈరోజు మీరు చూస్తే నీతి సంఘ ఎన్నికలు పూర్తయినాయి స్టేట్లో కొన్ని నామినేటెడ్ పోస్టులు పర్చేసి మిగతా పోస్టు అని కూడా ఈ వి వీ టు ఫినిష్ ఇంక్లూడింగ్ ఏఎంసీ కానివ్వండి దేవాదాయ శాఖకు సంబంధించిన పోస్ట్ కానీ ఇవన్నీ మేము భర్తీ చేస్తాం దాని తర్వాత మిగిలిన ఎవరిని ఉంటే కూడా వాళ్ళు గుర్తిస్తాం వాళ్ళు వాళ్ళని క్యారీ చేసే బాధ్యత మన తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి సంధ్యం లేదు సో గుర్తించకుండా పోతాం అనేది ఉండదు మా దగ్గర ఈరోజు ప్యూర్ డేటా డ్రైవర్ మేము వెళ్తున్నాం ఎవరు క్లస్టర్ యూనిట్ బూత్లో బాగా పనిచేస్తారు ఎవరు ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చారు గతంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఎవరు బాగా చేస్తారు ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం ఎవరు బాగా చేస్తారో వాళ్ళ వాళ్ళని మేము గుర్తిస్తున్నాం

గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు ముందర విశాఖపట్నంలో చెప్పారు నెక్స్ట్ టార్గెట్ ఇస్ ఢిల్లీ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి